ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 7వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం పొద్దున నుండి రాత్రి వరకు వీరి కోసం మీరు వెక్కి వెక్కి ఏడుస్తారు. అయితే పొద్దున నుండి రాత్రి వరకు ఎవరి కోసం మీరు వెక్కి వెక్కి ఏడుస్తారు, ఎందుకు ఏడుస్తారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. Tula rasi వారు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే అందంగా కనిపించడం కోసం ఎక్కువగా సమయాన్ని కూడా వీరు కేటాయిస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల ఈ Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ఈ చురుకుదనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే కనుక జీవితంలో ఖచ్చితంగా వీరు సక్సెస్ అవుతారు. అలాగే నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ Tula rasi వ్యక్తులకి అధికంగా ఉంటాయి. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వీరి యొక్క చేతుల వరకు వచ్చిన అవకాశాలను చేజేతులా జారవిడుచుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఏకపక్ష నిర్ణయం కాకుండా ఆలోచించి, అనుభవజ్ఞులతో చర్చించి, కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం ద్వారా మీకు శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే 2025వ సంవత్సరం మే 7వ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం పొద్దున నుండి రాత్రి వరకు మీ యొక్క బంధువుల కోసం మీరు వెక్కి వెక్కి ఏడ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అత్యంత సన్నిహితంగా ఉండే బంధువులతోనే మీకు ఒక గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీరు వారి కోసం ఏడ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదా మీ యొక్క సన్నిహితులతో కానీ లేదా మీ యొక్క మిత్రులతో కానీ, అంటే చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులతో ఒక చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి వారితో గొడవ జరుగుతుంది, విభేదాలు వస్తాయి. వారు అన్న మాటలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయి. దీని కారణంగా మీరు రాత్రి వరకు కూడా చాలా మానసికంగా కృంగిపోతారు, ఏడుస్తారు, చాలా బాధపడతారు. అయితే అతి త్వరలో ఈ యొక్క గొడవ సర్దుకొని వారు రియలైజ్ అయి మీకు క్షమాపణలు చెప్పటం, అలాగే మీరు కూడా రియలైజ్ అయి వారికి క్షమాపణలు చెప్పటం, అంటే మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకునే ప్రయత్నాలైతే ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశివారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. కొన్ని సందర్భాల్లో అవసరం లేని సందర్భాల్లో అనవసరంగా గొడవలు పెట్టుకోవటం లాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు చిన్న టాపిక్ ని కాస్త ప్రొలాంగ్ చేసి పెద్దగా మార్చకండి. ఒకవేళ సమస్య తీవ్రత పెరిగిందంటే అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశికి చెందినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక తులారాశి వారు మధ్య వయస్కులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క పిల్లల నుండి మీరు ఒక సంతోషకరమైనటువంటి వార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే వారికి కెరియర్ కి సంబంధించిన అవకాశాల కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు జరుగుతున్నట్లయితే వారి నుండి ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే వారి యొక్క వివాహ సంబంధాల కోసం ఈ మధ్య కాలంలో మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కూడా ఆ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతం కాబోతున్నాయి. ఆ యొక్క ప్రయత్నాలు సక్సెస్ అయి ఖచ్చితంగా మీరు అవకాశాలను అందిపుచ్చుకునే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా రోజులుగా ఏదైతే సమస్యతో మీరు బాధపడుతున్నారో, అంటే అనారోగ్య సమస్య కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. తులారాశివారు చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్న వారికి కూడా ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతోంది. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారం సాధారణంగా సాగిపోతుంది. అంటే నిన్న మొన్నటితో పోలిస్తే కాస్త లాభాలు పెరిగినప్పటికీ కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారంలో కొన్ని మీరు సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. తోటి వ్యాపారవేత్తలు, పోటీదారులుగా ఉన్న వ్యక్తులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. వినియోగదారుల నుండి మీకు ప్రశంసలు దక్కబోతున్నాయి. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు మీతో చాలా పాజిటివ్గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా ఈ ఆదాయ మార్గం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం స్నేహితుల్లో ఒకరి నుండి ఒక ఆశ్చర్యపోయే నిజాన్ని గురించి తెలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్నేహితుల్లో మరొక వ్యక్తి గురించి వారి నుండి ఒక నిజాన్ని తెలుసుకుంటారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా కాలంగా వ్యాపారాన్ని కొత్తగా మొదలు పెట్టాలి అనుకుంటున్నారో, ఈ వ్యాపారం మొదలు పెట్టాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఎంత పెట్టుబడితో మొదలు పెట్టాలి అనే దాని గురించి అవగాహన లేక మీరు చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే మీ యొక్క సన్నిహితులు కానీ లేదా కుటుంబ సభ్యులు కానీ మీకు మంచి సలహాలు అందజేస్తారు. ఆ యొక్క సలహాలు పాటించడం ద్వారా అతి త్వరలో మీరు వ్యాపారాన్ని మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార విస్తరణకు సంబంధించి మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం మీకు లాభసాటి ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ప్రత్యేకమైన విజయాలను సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా కాలంగా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం ద్వారా మీ కోరిక నెరవేరే పరిస్థితులు కూడా ఈ రోజు దిన ఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను చూస్తారు. పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.